ఏప్రిల్ 2 నుంచి చైనా భారత్పై పన్నులు విధిస్తామని ట్రంప్ ఇప్పటికే ప్రకటించారు. ఆల్రెడీ కెనడా, మెక్సికోలపై విధించిన పన్నులు మార్చి 4 నుంచే అమల్లోకి వచ్చాయి. దీంతో తాము కూడా ఎక్కడా తగ్గబోమని చైనా ప్రతీకార చర్యలకు రెడీ అయింది. అమెరికా నుంచి చైనాకు బొగ్గు, ద్రవరూపంలో న్యాచురల్ గ్యాస్ దిగుమతవుతోంది. వీటిపై 15% ట్యాక్స్ విధిస్తామని చైనా ప్రకటించింది. ముడి చమురు, వ్యవసాయ పరికరాలు, పెద్ద ఇంజన్ల కార్లపై 10% ట్యాక్స్ వసూలు చేస్తామని తెలిపింది. జొన్నలు, సోయాబీన్, పోర్క్, బీఫ్, చేపలు, రొయ్యలు, పీతలు, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులపై 10%, చికెన్, గోధుమ, మొక్కజొన్న, పత్తి వంటి ఉత్పత్తులపై 15% టారిఫ్లను విధించింది. మార్చి 10 నుంచి ఇవి అమల్లోకి వస్తాయని చైనా స్పష్టం చేసింది. ఫెంటానిల్ డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకోవడంలో బీజింగ్ ఫెయిల్ అయిందని ట్రంప్ అనడాన్ని డ్రాగన్ తీవ్రంగా తప్పుబడుతోంది. ఫెంటానిల్ సంక్షోభం అమెరికా పనే అని ఆరోపించింది. డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకునేందుకు చైనా చేస్తున్న ప్రయత్నాలను అమెరికా ఎందుకు గుర్తించట్లేదని జిన్పింగ్ ప్రభుత్వం ప్రశ్నిస్తోంది. పైగా తమపై అనవసర నిందలు వేస్తే చూస్తూ ఊరుకోబోమంటోంది. ట్యాక్సుల పేరుతో ఒత్తిడి చేసి బ్లాక్మెయిల్ రాజకీయాలకు ట్రంప్ తెరలేపుతున్నారనేది చైనా ఆరోపణ. ఇన్నాళ్లు అమెరికాకు చేస్తున్న సహాయానికి ఆ దేశం తమను తగిన విధంగా శిక్షిస్తోందని నిష్ఠూరమాడుతోంది డ్రాగన్ కంట్రీ. ప్రపంచ దేశాలను బెదిరిస్తే పర్లేదుగాని తమనెవరూ బ్లాక్మెయిల్ చేయలేరని జిన్పింగ్ అంటున్నారు. ఒకవేళ యుద్ధం కావాలంటే అది ఎలాంటిదైనా సరే దానికి తామెప్పుడూ సిద్ధమేనని ఘాటుగా రియాక్ట్ అయ్యింది చైనా. అంతేకాదు, ప్రపంచ వాణిజ్య సంస్థలో అమెరికాపై చైనా కంప్లైంట్ చేసింది.